ఈ వీడియోలో Firki యాప్లో పిఎల్సి టూ అసైన్మెంట్ను, అదేవిధంగా పిఎల్సి టూ ఫీడ్బ్యాక్ ఫామ్ను, అదేవిధంగా కోర్సు ఫీడ్బ్యాక్ ఫామ్ను, నెక్స్ట్ ఫైనల్గా మనం పోస్ట్ టెస్ట్ను ఏ విధంగా ఈ Firki యాప్లో సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఎవరైతే ఈ టీపీడీ మ్యాథ్స్ కోర్సును చూస్తున్నారో వారందరూ కూడా ఫైనల్గా ఇప్పుడు చెప్పిన వీటన్నిటిని కూడా పూర్తి చేస్తేనే, అంటే ఫైనల్గా పోస్ట్ టెస్ట్ కూడా సబ్మిట్ చేస్తేనే ఈ టీపీడీ మ్యాథ్స్ కోర్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి వీటన్నిటిని ఏ విధంగా ఇప్పుడు ఈ Firki యాప్లో ఫైనల్గా సబ్మిట్ చేయాలనే చూద్దాం. ముందుగా మనం పిఎల్సి టూ అసైన్మెంట్ని సబ్మిట్ చేయడానికి ఇక్కడ పిఎల్సి టూ అసైన్మెంట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఈ పిఎల్సి అసైన్మెంట్కి సంబంధించి మోడల్ అసైన్మెంట్స్ నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్లో ఇక్కడ మీకు న్యూ లింక్స్లో ఉంటుందన్నమాట. Firki app T P D maths P L C two assignment అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు మోడల్ అసైన్మెంట్స్ అనేవి ఇక్కడ మీకు అప్డేట్ అనేవి చేయడం జరుగుతుంది. ఇవి జస్ట్ మోడల్ అనమాట. వీటి ప్రకారం మనం ఆ పిఎల్సి టూ అసైన్మెంట్ని ప్రిపేర్ చేసుకొని Firki యాప్లో మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా Firki యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా పిఎల్సి టూ అసైన్మెంట్లోకి రండి. దీనిని ఓపెన్ చేయడానికి ఈ పిఎల్సి ఈ పిఎల్సి టూ అసైన్మెంట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో యాడ్ సబ్మిషన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది, ప్లస్ వస్తుంది. ఈ ప్లస్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనల్ని ఇక్కడ మనం ఈ ఫైల్ని అప్లోడ్ చేయడానికి రకరకాల ఆప్షన్స్ వస్తాయి. ఫోటో ఆల్బమ్ అంటే ఆల్రెడీ మన యొక్క ఫోన్ మెమరీలో ఉన్న ఆ ఫోటో ఆల్బంలో ఉన్న ఫైల్స్ని అటాచ్ చేయవచ్చు. లేదంటే కెమెరా ఓపెన్ చేసుకొని డైరెక్ట్గా ఇక్కడ మనం ఫైల్స్ని స్కాన్ చేయవచ్చు, అంటే ఫైల్స్ని డైరెక్ట్గా ఫోటో తీయవచ్చు. అంటే ఇక్కడ మ్యాక్సిమం త్రీ ఫొటోస్ మాత్రమే తీసుకుంటుంది కాబట్టి మనం అప్లోడ్ చేసే ఫైల్స్ అనేవి మూడుకి మించి ఉండకూడదు. నెక్స్ట్ ఆడియోకి సంబంధించి ఏమైనా మీరు ప్రిపేర్ చేస్తారనుకోండి ఫైల్ని, ఆడియో మీద క్లిక్ చేయండి. లేదంటే వీడియోకి సంబంధించి ఏమైనా ఫైల్ మీరు క్రియేట్ చేసి ఉన్నట్లయితే వీడియో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా మీ యొక్క ఫోన్ మెమరీలో ఆ ఫైల్ని ఆల్రెడీ ఎక్కించుకొని ఉన్నట్లయితే అప్పుడు ఫైల్ మీద క్లిక్ చేయండి. ఇలా ఇక్కడ చూపించిన ఆప్షన్స్లో వేటినైనా యూజ్ చేసి మనం ఇక్కడ ఫైల్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ మ్యాక్సిమం త్రీ ఫైల్స్ని మాత్రమే తీసుకుంటుంది. ఈ మూడు ఫైల్స్కి కలిపి వన్ ట్వంటీ ఎయిట్ ఎంబీకి మించి ఆ ఫైల్ సైజ్ ఉండకూడదు అనమాట. కాబట్టి ఇక్కడ చూపించిన ఆప్షన్స్లో వేటి ద్వారా అయినా సరే మనం ఆ ఫైల్ని యాడ్ చేయవచ్చు. మెమరీ కార్డులో ఉంటే, అంటే మన యొక్క ఫోన్ మెమరీలో ఉంటే మాత్రం ఫైల్ మీద క్లిక్ చేసి ఆ ఫైల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒక ఫైల్ యాడ్ చేయగానే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ప్లస్ మీద క్లిక్ చేసి మరలా ఇంకొకటి యాడ్ చేయవచ్చు. అలా త్రీ ఫైల్స్ వరకు మాత్రం మనం యాడ్ చేయవచ్చు. కాబట్టి మనం ప్రిపేర్ చేసుకున్న ఆ అసైన్మెంట్ అనేది త్రీ ఫైల్స్కి మించి ఉండకుండా చూసుకోండి. ఫైనల్గా అన్ని ఫైల్స్ యాడ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇలా ఓకే మీద క్లిక్ చేయగానే మనం ఇచ్చిన ఫైల్స్ అనేవి ఇక్కడ యాడ్ అవటం జరుగుతాయి, అంటే ఆన్లైన్లో సబ్మిట్ అయిపోతాయి. ఇలా సబ్మిట్ చేసి మరలా ఎడిట్ చేసేయాలనుకోండి, ఎడిట్ మీద క్లిక్ చేసేసి మరలా ఆ ఫైల్ని ఎడిట్ చేసుకోవచ్చు. అంటే మనం వాటిని కావాలనుకుంటే డిలీట్ చేసేసి మరలా కొత్త ఫైల్ని మనం యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం సబ్మిట్ చేయగానే ఇక్కడ సబ్మిటెడ్ ఫర్ గ్రేడింగ్ అని చెప్పి వచ్చిందంటే మనం ఈ పిఎల్సి టూ అసైన్మెంట్ని మనం సబ్మిట్ చేసినట్లే. నెక్స్ట్ బ్యాక్కి వచ్చేసేయండి. ఇంతటితో మనకి పిఎల్సి టూ అసైన్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లోడ్ మోర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ నెక్స్ట్ మిగతావి కనిపిస్తాయి. దీంట్లో మనకి ఇప్పుడు పిఎల్సి టూ అసైన్మెంట్ అనేది టిక్ మార్క్ వచ్చేసింది. నెక్స్ట్ ఏం చేయాలంటే పిఎల్సి టూ ఫీడ్బ్యాక్ ఫామ్ ఉంది కదా, దీనిని సబ్మిట్ చేయాలి. దీన్ని సబ్మిట్ చేయడానికి ఈ ఫీడ్బ్యాక్ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ఇలా ఫీడ్బ్యాక్ ఫామ్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఈ ఫీడ్బ్యాక్ ఫామ్ సబ్మిట్ చేయడానికి ఆన్సర్ the questions ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ ఫీడ్బ్యాక్ ఒక్కొక్కటి చూసుకొని మనం ఏం చేయాలంటే ఫైనల్గా నెక్స్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మరలా మనకి క్వశ్చన్స్ వస్తాయి. వీటిని కూడా మనం ఈ ఫీడ్బ్యాక్ ఇచ్చేసేసి మరలా నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు ఇక్కడ లాస్ట్ టూ క్వశ్చన్స్కి ఏంటంటే ఇక్కడ మనం మ్యాటర్ని టైప్ చేయాలి. కాబట్టి ఇక్కడ మనం జస్ట్ ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ క్వశ్చన్ ఉంది కదా, ఈ క్వశ్చన్కి సంబంధించి ఇక్కడ మనం మ్యాటర్ ఇవ్వాలన్నమాట. అదేవిధంగా లాస్ట్ క్వశ్చన్ కూడా మనం అక్కడ క్లిక్ చేయగానే మనల్ని ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి మనకి ఫోన్లో కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఆ ఆన్సర్ని ఇక్కడ మనం టైప్ చేసేసేయాలి. ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ఈ ఫీడ్బ్యాక్ ఫామ్లో లాస్ట్ టూ క్వశ్చన్స్ని మనం కంపల్సరీగా టైప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మిగతావన్నీ జస్ట్ మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చేసిన తర్వాత సబ్మిటెడ్ ఆన్సర్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం ఈ పిఎల్సి టూలో ఉన్న క్వశ్చన్స్ అన్నింటినీ సబ్మిట్ చేయగానే ఇక్కడ దీనికి కూడా మనకి రైట్ మార్క్ వచ్చేస్తుంది. అంటే ఈ యాక్టివిటీ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ కోర్సు ఫీడ్బ్యాక్ ఫామ్ అనమాట. మనం ఇది వచ్చేసరికి కోర్సు మొత్తానికి సంబంధించి ఫీడ్బ్యాక్ ఫామ్ అనమాట. దీనిని కూడా అందరూ కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. దాని కొరకు ఈ కోర్సు ఫీడ్బ్యాక్ ఫామ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్ మనం చూడటానికి ఆన్సర్ the questions ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఈ కోర్స్ ఫీడ్బ్యాక్ సంబంధించి ఇక్కడ మనల్ని అడుగుతుందన్నమాట. సేమ్ ఇందాకలాగానే ఈ కోర్సు మొత్తానికి ఈ ఫీడ్బ్యాక్ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనల్ని మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ మనల్ని ఎంటర్ చేయమంటుంది. దాని కొరకు ఇక్కడ క్లిక్ చేయగానే మనకి కీబోర్డ్ వస్తుంది. ఇక్కడ మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ మనం టైప్ చేయాలి. ఫస్ట్ క్వశ్చన్ దగ్గరికి వచ్చేసరికి ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మరలా మనల్ని క్వశ్చన్ అడుగుతుంది. వీటికి కూడా మనం ఆన్సర్ ఇచ్చేసేయాలి. దీంట్లో కూడా మనల్ని కొన్ని క్వశ్చన్స్కి ఇక్కడ మనల్ని టైప్ చేయమని చెప్పి అడుగుతుంది అనమాట. కాబట్టి వీటిని జాగ్రత్తగా ఇక్కడ మనం టైప్ చేయాలి, లేదంటే ఈ ఫీడ్బ్యాక్ అనేది మనకి సబ్మిట్ అవ్వదు. ఇక్కడ ఎప్పుడైతే మనకి ఐదు ఆప్షన్స్ ఇట్లా కనిపిస్తున్నాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకుంటాం. అలా ఆప్షన్స్ కనిపించిన చోట మనం మ్యాటర్ని టైప్ చేయాలన్నమాట. అదేవిధంగా ఈ కోర్స్ ఫీడ్బ్యాక్లో కూడా లాస్ట్ టూ క్వశ్చన్స్ కూడా మనం మ్యాటర్ని టైప్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ మనం జస్ట్ ఇక్కడ క్లిక్ చేయగానే మనకి కీబోర్డ్ వచ్చేసేసి ఇక్కడ మనం మ్యాటర్ని ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ కోర్సు ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా సబ్మిట్ అయిపోయినట్లే. నెక్స్ట్ మరలా బ్యాక్కి వెళ్ళిపోండి. బ్యాక్కి వెళ్ళి మనం చెక్ చేసుకుంటే కోర్సు ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా ఇక్కడ మనకి సబ్మిట్ అయినట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ ఫైనల్గా మనం పోస్ట్ టెస్ట్ని ఇక్కడ మనం అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఈ పోస్ట్ టెస్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనల్ని ఓన్లీ అటెంప్ట్స్ ఒకటి మాత్రమే ఇక్కడ మనకి ఛాన్స్ ఉంటుందన్నమాట. కంపల్సరీగా అందరూ ఈ పోస్ట్ టెస్ట్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఈ అటెంప్ట్ని ఓపెన్ చేయడానికి అటెంప్ట్ క్విజ్ now ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ ఈ పోస్ట్ టెస్ట్ని కూడా మనం అందరూ కంపల్సరీగా అటెంప్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మనకి ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. వీటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఒక్కొక్క క్వశ్చన్ని చూసుకొని ఇక్కడ మనం వీటికి సంబంధించి వీటిని ఈ క్వశ్చన్స్ని కంపల్సరీగా మనం వీటిని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ ఫస్ట్ దాంట్లో మనం ఐదు క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత మరలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మరలా ఇంకొక పది క్వశ్చన్స్ వస్తాయన్నమాట. అంటే సిక్స్ టు టెన్ వీటిని కూడా మనం కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కంపల్సరీగా మనం అటెంప్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పది క్వశ్చన్స్ని కూడా అటెంప్ట్ చేసిన తర్వాత మరలా నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా ఇంకొక రెండు క్వశ్చన్ నెక్స్ట్ మరలా ఇంకొక మూడు క్వశ్చన్స్ వస్తాయి. ఇవి ఫైనల్ అనమాట. ఈ విధంగా టోటల్గా మొత్తం మనకి థర్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ థర్టీన్ క్వశ్చన్స్ని మనం కంపల్సరీగా అటెంప్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పదమూడు క్వశ్చన్స్ని ఇచ్చిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి సబ్మిట్ ఆల్ అండ్ ఫినిష్ వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి స్టేటస్ అనేది కనిపిస్తుంది. స్టేటస్ అనేది ఇక్కడ మనకి ఫినిష్డ్ అని చెప్పి చూపిస్తుంది. అదేవిధంగా టోటల్గా మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా ఇక్కడ మనకి అన్నీ కనిపిస్తాయి. నెక్స్ట్ ఏం చేయాలంటే బ్యాక్కి వెళ్ళిపోండి. ఇక్కడ బ్యాక్కి వెళ్ళిపోయి మనం అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడ లోడ్ మోర్ మీద క్లిక్ చేయండి, అక్కడ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇంతటితో మనకి ఈ కోర్సుకు సంబంధించి అన్నీ అయిపోయినాయి. అంటే ఈ పిఎల్సి టూ అసైన్మెంట్ కానీ, ఫీడ్బ్యాక్ ఫామ్ కానీ, కోర్సు ఫీడ్బ్యాక్ కానీ, పోస్ట్ టెస్ట్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ మన యొక్క పర్సంటేజ్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు పర్సంటేజ్ అనేది అప్డేట్ అవ్వలేదు అనుకోండి, ఒకసారి ఇక్కడ డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేస్తే అది మొత్తం ఒకసారి రిఫ్రెష్ అయ్యి ఇక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు చూపించిన వీటన్నిటిని కూడా ఎవరైతే ఈ టీపీడీ మ్యాథ్స్ కోర్సును చూస్తున్నారో వారందరూ కూడా కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ పోస్ట్ టెస్ట్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి ఈ కోర్సు హండ్రెడ్ పర్సెంట్ పూర్తవటం జరుగుతుంది.